మన చిన్నతనంలో ఇంట్లో ఏదైనా అల్లరి చేసినప్పుడు కానీ, స్కూల్లో ఏదైనా పొరపాటు చేసినప్పుడు కానీ మనం ఖచ్చితంగా ఒకసారైనా పెద్దవాళ్ళ నుంచి ఈ మాట వినే ఉంటాం. అదే దండం దశగుణం భవేత్. మనల్ని దారిలో పెట్టడానికి వాడే ఈ మాట ఈ శ్లోకంలోనిది. విశ్వామిత్రాహి పశుషు కర్దమేషు జలేషు చ అంధ్వే తమసి వార్ధక్యే దండం దశగుణం భవేత్. పక్షులను తోలడానికి, కుక్కలను తరమడానికి, శత్రువుల నుండి కాపాడుకోవడానికి, పాముల నుండి రక్షణకు, పశువులను కట్టడి చేయడానికి, బురదలోనూ నీటిలోనూ జాగ్రత్తగా వెళ్ళడానికి, అంధత్వంలో నడవడానికి, చీకటిలో సంచరించడానికి, ముసలితనంలో చేయూతకు, ఇలా పది రకాలుగా కర్ర మనకు ఉపయోగపడుతుంది అని చెప్పే శ్లోకం. ఒక మామూలు కర్రే ఇన్ని ప్రయోజనాలు కలిగిస్తున్నప్పుడు మనుషులమైన మనం అల్లరి చిల్లరిగా ఉండకుండా ప్రయోజకులను చేయాలనే ఉద్దేశంతోనే మన పెద్దలు వాడే మాటే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.